సోషల్ మీడియాలో ఓ లేఖ వైరల్ అవుతూ ఉంది. దీనిలో పాకిస్తాన్ ప్రభుత్వం ఉత్తర ప్రాంతాల్లో రేడియేషన్ లీక్కు ధృవీకరించిందని పేర్కొంటూ ఉన్నారు. ఈ లేఖలో రేడియోలాజికల్ సేఫ్టీ బులెటిన్ అనే శీర్షికతో మే 13, 2025 తేదీతో Pakistan Ministry of Climate Change and Environmental Coordination నుండి విడుదలైనదిగా చూపిస్తూ ఉన్నారు. ఈ లేఖ నిజమైనదా? పాకిస్తాన్లో నిజంగా రేడియేషన్ లీక్ జరిగిందా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకుందాం. Telugu post ఫ్యాక్ట్ చెక్ బృందం ఈ లేఖపై పరిశీలన చేసింది. వారు గూగుల్ రివర్స్ ఇమేజ్ సెర్చ్ ద్వారా ఈ లేఖను విశ్లేషించారు. దీంతో ఈ లేఖ నకలిదిగా నిర్ధారించారు. లేఖలో అనేక స్పెల్లింగ్ మరియు వ్యాకరణ తప్పులు ఉన్నాయి. అలాగే సమయం కూడా 24 గంటల 55 నిమిషాలుగా పేర్కొనడం కూడా అసాధారణం. ఎందుకంటే 24 గంటల సమయం వ్యవస్థలో 24 గంటల 55 నిమిషాలు అనే సమయం ఉండదు. అంతేకాకుండా లేఖలో పేర్కొన్న ఈమెయిల్ చిరునామా ఈమెయిల్ ప్రొటెక్టెడ్ అని ఉంది. ఇది పాకిస్తాన్ ప్రభుత్వ అధికారిక డొమైన్ government.pkకి సరిపోదు. ఈ ఈమెయిల్ చిరునామాకు పంపిన మెయిల్స్ తిరిగి వచ్చాయి. అంటే ఇది చెల్లుబాటు కానిది. Pakistan Ministry of Climate Change and Environment Coordination అనే శాఖ అధికారికంగా ఈ లేఖను నకలిదిగా ప్రకటించింది. వారు స్పష్టంగా చెప్పారు, ఈ లేఖ పూర్తిగా నకలిది, మేము ఇలాంటి ఎటువంటి లేఖను విడుదల చేయలేదు. ఇంకా అంతర్జాతీయ అణుశక్తి సంస్థ కూడా పాకిస్తాన్లో ఎటువంటి రేడియేషన్ లీక్ జరగలేదని స్పష్టం చేసింది.